హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. మొన్న నాకు కామెంట్ చేసారు కదా, జొన్న రొట్టెలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పండి అని. కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను చేయలేకపోయినా. జొన్న రొట్టెలు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ అనేది పోసుకొని ఆ వాటర్ని ఎక్కువగా హీట్ చేయాలి. ఎంతలా అంటే అది మంచిగా మరగాలి. మరిగేంత వరకు వాటర్ అనేది హీట్ చేసుకోవాలి. వాటర్ అనేది మరగనికి పెట్టిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో పిండి అనేది తీసుకోవాలి. తీసుకున్న పిండిలో మధ్యలో కొంచెం ప్లేస్ అనేది చేసుకున్న తర్వాత ఆ మరుగుతున్న వాటర్ని ఆ పిండిలో పోయాలి. అంటే ఎక్కువ మొత్తంలో ఒకేసారి పోసుకోవద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి. నేనైతే కొంచెం పోసుకున్నా. కొంచెం పోసుకున్న తర్వాత అది వాటర్ అనేది హీట్ ఉంటుంది కాబట్టి ఒక గరిటతో ఆ పిండిని కలుపుకుంటూ పోవాలి. ఎక్కువ మొత్తంలో వాటర్ వేయకుండా మెల్లమెల్లగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ గరిటతో కలుపుతూ ఉండాలి. పిండిని గరిటతో కలిపిన తర్వాత అదే బౌల్లో కొంచెం కూల్ వాటర్ అనేది తీసుకోవాలి. కూల్ వాటర్ ఎందుకంటే పిండి ఆల్రెడీ హీట్తో అంటే కాలుతుంది, చేతులు అనేది కాలుతుంది కాబట్టి కూల్ వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని మెత్తగా మనం ఒక చపాతీ పిండి లెక్క దాన్ని కలుపుకోవాలి. మరీ అంత గట్టిగా కాకుండా మరీ అంత పల్చగా కాకుండా లిమిట్లో అనేది మనం దాన్ని కలుపుకోవాలి. నేను వాటర్ ఇంకా జొన్న రొట్టె పిండి అనేది నేను ఇక్కడ గ్యాస్ దగ్గరే ప్రిపేర్ చేసుకున్నా. ఇంతకు ముందే నేను కట్టెలు వెలిగించి బయట ప్యాన్ అయితే పెట్టేసి వచ్చిన. ఎందుకంటే మేము మా బంజారాలో ఎక్కువ పర్సెంట్ కట్టెల పొయ్యి మీదనే రొట్టెలు చేసుకుంటాము, గ్యాస్ మీద చేయము. గ్యాస్ మీద ఎందుకు చేయము అంటే గ్యాస్ మీద చేసే రొట్టెల కన్నా కట్టెల పొయ్యి మీద చేసే రొట్టెల టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేనైతే కొంత పిండిని మాత్రం కొంత పిండి తీసుకుంటున్నా. ఎందుకంటే మా ఇంట్లో సన్న రొట్టెలే తింటారు, లావుగున్న రొట్టెలు తినరు కాబట్టి నేను కొంచెం తీసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు ఎక్కువైనా తీసుకోండి, తక్కువైనా తీసుకోండి, మీరు ఎలా చేయాలనుకుంటారో అలా చేయండి. నేనైతే కొంచెం తీసుకుంటున్నా. పిండిని కొంచెం తీసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకొని రౌండ్ లెక్క చేసుకొని దానిపైన కొంత పొడి పిండిని చల్లుకుంటూ మంచిగా రౌండ్ షేప్లో చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఒత్తిన తర్వాత ఏం చేయాలంటే ఇలా చేతులతో రౌండ్ షేప్ అనేది చేసుకోవాలి. రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత కొంత పొడి పిండిని కింద చల్లేసి దానిపైన ఆ పిండిని వేసి ఇలా చేతులతో అయితే చేసుకోవాలి. నేను రొట్టె మొత్తం అయిపోయిన తర్వాత కొంతమందికి ఏం డౌట్ ఉంటుంది అంటే ప్యాన్ మీద ఎన్నికి వస్తలేదు, ప్యాన్ మీద వేసినప్పుడు సరిగా అవుతలేదు అని ఉంటుంది. ఒక్క చేయితో ఇంకో చేయి మీద సగం రొట్టె అనేది రొట్టెని ఇలా తీసుకున్న తర్వాత ప్యాన్ మీద అయితే వేసేయాలి. వేసిన తర్వాత వాటర్ అనేది చల్లాలి. నేను వాటర్ ఇలా చల్లుతాను, మీకు ఇలా రావడం లేదు లేకుంటే మాకు మొత్తం వేస్ట్ అవుతుందని అనుకుంటే ఒక చిన్న కాటన్ బట్ట అయినా ఏ బట్ట అయినా తీసుకొని వాటర్ మీరు ఇలా కూడా వేసుకోవచ్చు పైన. ఇంకో విధానం ఎలా ఉంటుంది అంటే సేమ్ మనం ఫస్ట్ చేసినట్టనే కొంత పిండి తీసుకొని ఒక చిన్న రొట్టె లెక్క ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ పైప్ అనేది మనం తీసుకోవాలి. ఆ ప్లాస్టిక్ పైప్ని తీసుకొని మనం సేమ్ ఎలా అంటే మనం చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే అలానే ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, జొన్న రొట్టెలు కూడా హైలైట్ అవుతుంది మంచిగా. ఇందులో కూడా మనం పొడిపిండి చల్లుకుంటా ఆ పైపుతో అనేది మనం చేసుకుంటూ పోతే రౌండ్ షేప్లో మంచిగా. నేనైతే జొన్న రొట్టెలు ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసి ఒకవేళ మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తే మీ రొట్టెలు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.